సో మనం మొన్నటి నుంచి కూడా రెమెడీస్ మనం ఇంతకుముందు ఎన్నో వీడియోస్ తెలుసుకున్నాం. కాకపోతే నేను కొన్ని కాంబినేషన్స్, కొన్ని యోగాలు, కొన్ని పరివర్తన యోగము, లేదంటే వాళ్ళ దృష్టి, రాజయోగం, ఇలాంటి మనం వీడియోస్ తెలుసుకుంటున్నాం. ఎందుకంటే చాలామంది చిన్న చిన్న రెమెడీస్ చేసుకొని కొంచెం సక్సెస్ రాగానే ఓకే రైట్ అనుకుంటున్నారు. కానీ ఇంకా మీ లైఫ్లో బ్రహ్మాండమైన దశాంతర దశలు వచ్చి వెళ్ళిపోయాయి. ఆ టైంలో మీరు బ్రహ్మాండంగా సంపాదించుకునేటోళ్ళు, కానీ మీరు ఆ టైం అనేది మిస్ చేసుకున్నారు. నా దగ్గర ఎంతమంది వచ్చినప్పుడు నేను అదే అంట, టైం అయిపోయినాక వచ్చినవా నువ్వు, ఇదేంది మంచి ఒక టైంలో వచ్చింటే బ్రహ్మాండంగా సంపాదించుంటే కదా. అట్లాంటి ఒక వ్యక్తిని నేను ఒక రియల్ ఎస్టేట్లో ఒక వ్యక్తికి ఒక సజెషన్ ఇచ్చాను ఆయనకి. ఆయనని ఎక్కువ శాతం ఏంటంటే ఆయన ఓన్లీ ఈ ల్యాండ్స్ కొనటము అమ్మటం ఆయన చేస్తుండే. నేను అన్నాను ల్యాండ్స్ కాదు, కన్స్ట్రక్షన్లోకి వెళ్ళు, కన్స్ట్రక్షన్ చేపి అట్లా అమ్ము, అది కూడా రియల్ ఎస్టేటే, బట్ కన్స్ట్రక్షన్లోకి వెళ్ళు, కట్టే దాంట్లోకి వెళ్ళు. ఓన్లీ ల్యాండ్ మీదనే ఉంటే అంత నీకు ప్రాఫిట్ ఉండదు. పార్ట్నర్షిప్లో కానీ వెళ్ళి నువ్వు బ్రహ్మాండంగా కన్స్ట్రక్షన్ ఇల్లు కట్టి అమ్ము, దాంట్లో నీకు ప్రాఫిట్ చాలా వస్తుంది. అంటే చాలా రిస్క్ గురువు గారు అది ఇది అంటే లేదు, మీరు వెళ్ళి చూడండి. నాకు ఇది ఆయన వచ్చి ఒక 1.5 year back ఇది నేను ఆయన జాతకం చూశాను. సో ఆయన మళ్ళీ రీసెంట్ నాకు రావటం వల్ల ఇది ఒకటి గుర్తుకొచ్చింది అనమాట. బ్రహ్మాండం గురువు గారు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ కట్టినవి ఆయనకు కూడా నేను కొన్ని డైరెక్షన్ చెప్పా. నువ్వు అమ్మేది ఏంటంటే నార్త్ లేదా వెస్ట్ ఎక్కువ బిట్స్ తీసుకో ఆయనకి. సో మనం చేసింది అక్కడ మాయలు ఏం లేవు, జస్ట్ ఏంటంటే ఆయనకి మనము బగళాముఖి ఒక హోమం చేయించాము. ఈయనకి బగళాముఖి హోమం చేయించి నువ్వు ఆ కన్స్ట్రక్షన్లోకి స్టార్ట్ చేయి అని చెప్పి చెప్పాం. అయితే అక్కడ గ్రహస్థితి ఎలా ఉంది చూద్దాం మనము. ఆయనది లగ్నం మేష లగ్నం అయింది, లగ్నం మేష లగ్నం అయింది. ఓకే, మేష లగ్నం అయింది. లగ్నంలో గురువు అంటే భాగ్యాధిపతి వ్యయాధిపతి వచ్చి లగ్నంలో కూర్చున్నాడు. మంచి ఆలోచన ఇస్తాడు, మంచి కమ్యూనికేషన్ ఇస్తాడు, నలుగురితో కలిసి పనిచేసే ఒక విధానాన్ని ఇస్తాడు. సో ఆయన ఫస్ట్ ఒక దగ్గర వర్క్ చేసి ఆయన ఎక్స్పీరియన్స్ తీసుకొని రియల్ ఎస్టేట్లోకి దిగి ల్యాండ్సే ఓన్లీ అనుకుంటే నేను ల్యాండ్స్ నుంచి కన్స్ట్రక్షన్లోకి మనం పంపించాం. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే ఇక్కడ గురువు కుజుడు పరివర్తన యోగంలో ఉన్నారు. అంటే లగ్న అష్టమాధిపతి అంటే ఫస్ట్ హౌస్ ఎయిత్ లార్డ్ వచ్చేసి నైన్త్ హౌస్లో కూర్చున్నాడు. అందుకని నేను ఏదైనా కట్టు, కన్స్ట్రక్షన్ చెయ్యి, నిర్మాణం చెయ్యి అని చెప్పి ఆయనను మనము చెప్పటం జరిగింది. ఎందుకంటే ఇక్కడ గురువు కూడా పరివర్తన యోగంలో ఉండి ఈయన తొమ్మిదవ దృష్టి కూడా ఇక్కడ ఇస్తున్నాడు మన గురువు. కాబట్టి నువ్వు నీకు ఎవరైనా మంచి ఫ్రెండ్స్ తోటి కలిసి నువ్వు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయి, తప్పకుండా నీకు రిజల్ట్ అనేది 100% ఉంటుంది. కాకపోతే తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే వర్కర్స్ని కీప్ ఆల్వేస్ హ్యాపీ.
వర్కర్స్ దగ్గర 10 రూపాయలు ఎక్కువ ఇయ్యి తప్ప ఎప్పుడు కానీ వర్కర్స్ దగ్గర కంజూస్ పని చేయకు, వర్కర్స్ తోటి ఎలాంటి మోసాలు కానీ అలాంటివి చేయొద్దు అని చెప్పి నాకు జాగ్రత్త చెప్పాను. అలాగే ఇక్కడ బ్రహ్మాండంగా ఈయనకి ఫోర్త్ హౌస్లో మూన్, ఇక్కడ ఫోర్త్ హౌస్లో మూన్ ఎక్సలెంట్ ఉన్నాడు. సో రొటేషన్ డబ్బు ఎక్కడ ఆగదు. ఈయనకి నేను అన్న అదే, నువ్వు ఎప్పుడైతే నార్త్ లేదా వెస్ట్ ఫేస్ నువ్వు కన్స్ట్రక్షన్ చేస్తావో నీకు ఎక్కడ కానీ అది ఆగటం అనే ఉండదు, టక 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 సేల్ అయిపోతాయి అవి. అదే ఆయనకు ఆల్రెడీ 1.5 ఇయర్ బ్యాక్ వచ్చినప్పుడు ఆయన ఇవాళ నా దగ్గరికి వచ్చినప్పుడు ఒక వెహికల్ మీద వచ్చినాడు, ఇవాళ ఒక ఇన్నోవా కార్ వేసుకొని వచ్చాడు ఆయన. అంటే మనం చేసింది ఏం మ్యాజిక్స్ మనం ఏం చేయలే, జస్ట్ దాన్ని యాక్టివేట్ ఎట్లా చేయాలి, నువ్వు ఏ ఫీల్డ్లో ఉండాలి, ఎలాంటి వర్క్ చేస్తే నీకు కలిసి వస్తుంది అంతే మనం అడ్వైజ్ ఇచ్చినాం. కష్టపడ్డది ఆయన్నే, కానీ నమ్మి కష్టపడ్డాడు, ఇవాళ మంచి ఒక స్థాయికి ఉన్నాడు, ఒక కోట్లే సంపాదించుకోండి, ఆయన యోగం ఉంది కాబట్టి సంపాదించండి. ఇంకా వేరే వాళ్ళు వచ్చి నాకు కూడా అట్లా చేయంటే అవుతుందా? కాదు, నీకున్న యోగాన్ని నేను యాక్టివేట్ చేపిస్తా. సో ఈయనకి ఏం చేసాం మనము, ఒకటి పగడము, ఒకటి గోమేధికం, రెండు కాంబినేషన్ ఈయనకి వేపించడం జరిగింది. అసలు మొండిగా మొండిగా వెళ్ళిపోయాడు అంతే, నేను ఇది చేస్తా ఖచ్చితంగా అన్నట్టు వెళ్ళిపోయి అది సాధించాడు ఆయన. కాబట్టి ఇది ఒక కాంబినేషన్. నేను ఇంకోళ్ళ కాంబినేషన్ కూడా చూసా. ఇంకోళ్ళది ఏంటంటే ఇదే సేమ్, గురువు లగ్నంలో ఉన్నాడు, భాగ్య వ్యయాధిపతి లగ్నంలో ఉన్నాడు, కుజుడు వచ్చేసి 12వ ఇంట్లో ఉన్నాడు, కుజుడు 12వ ఇంట్లో పడ్డాడు. ఈ చంద్రుడు వచ్చేసి పంచమంలో ఉన్నాడు, పంచమంలో చంద్రుడు ఉన్నాడు. ఈ కుజుడు వచ్చేసి 12వ ఇంట్లో పడ్డాడు. సో ఈయనకేంటంటే electrical field, electronic field, food related field చాలా ఇంట్రెస్ట్ ఈయనకి, కానీ ఇన్వెస్ట్మెంట్ లేదు. సో నేనేం చెప్పానంటే ఇక్కడ సింపుల్ రెమెడీ ఈయనకి రెమెడీ ఏంటంటే, సార్ ప్రతి సంవత్సరం శివమాల కానీ లేదనుకుంటేనేమో అయ్యప్ప స్వామి మాల వేసిన వాళ్ళకి ట్రావెలింగ్కి ఏదన్నా ఎక్స్పెన్సివ్ నువ్వు స్పాన్సర్ చెయ్యి, నీకు ఆటోమేటిక్ ఇది యాక్టివేట్ అయిపోతుంది. 12th house న్యూట్రల్లోకి వచ్చి 9th activate అయిపోతుంది. ట్రావెలింగ్కి సపోర్ట్ చెయ్యి, ఎందుకంటే 8th హౌస్లో కేతు ఉచ్చస్థితిలో ఉంటాడు. నీకు ఎవరి నుంచన్నా ఇతరుల డబ్బు రావాలి, ఇతరుల డబ్బు ఎక్కడ ఉంటుంది? 8వ ఇల్లు. కాబట్టి 8వ ఇల్లు కేతుకు ఉచ్చస్థితి కదా. సో ఎవరో ఒకళ్ళు నీకు ఫారెన్ నుంచి నీ ఫ్రెండ్స్ కానీ ఎవరు కానీ ఇన్వెస్ట్మెంట్ ఇస్తారు నీకు అని నేను చెప్పాను ఆయనకి. సో ఆ సింపుల్ రెమెడీ ఏముంది, సంవత్సరానికి ఒకసారి ఒక 5,000 10,000 వాళ్ళకి స్పాన్సర్ చేయటం స్టార్ట్ చేశారు ఆయన. ఆయన కూడా ఆల్మోస్ట్ నా దగ్గర 2 years back వచ్చాడు ఆయన. ఈయన నార్త్ ఇండియన్ మనోడు కానీ నార్త్లో సెట్ అయ్యాడు. సో ఆయన ఇక్కడ ఈ ఎప్పుడైతే ఆ రెమెడీ చేశాడో ఆయన, అప్పుడు మనకి మంచిగా ఆయన రావటం కూడా నవంబర్ డిసెంబర్ టైంలో వచ్చాడు, అయ్యప్ప స్వామి మాల టైంలోనే. సో ఆయన ఏం చేశాడు, ఒక 2,000 2,500 స్పాన్సర్ చేశాడు. చేసిన తర్వాత ఏమైంది, ఇమీడియట్లీ కేతు యాక్టివేట్ అయ్యాడు. వీళ్ళ ఫ్రెండ్ ఆస్ట్రేలియా నుంచి ఇక్కడ నేను ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నాను, నాకు కూడా ఫుడ్ రిలేటెడ్ ఇట్లా రెస్టారెంట్స్ చైన్ స్టార్ట్ చేయాలని ఉంది అంటే సరే అని చెప్పి నేను వీళ్ళకి ఇన్వెస్ట్మెంట్ పెడతాను, నేను కూడా నేను స్లీపింగ్ పార్ట్నర్ లాగా ఉంటాను, నువ్వు యాక్టివేట్ ఉండు, మా సిస్టర్ ఉంటుంది ఇక్కడ, వాళ్ళతోటి గైడెన్స్ చేసుకోండి, చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్, సో మీరు ఇట్లా చేయండి అని చెప్పి ఈయన ఫండ్ని ఇక్కడ ఇచ్చాడు. ఈయన ఫారెన్ నుంచి వచ్చి ఫండ్, ఎందుకంటే 12th హౌస్లో కుజుడు ఫారెన్ ల్యాండ్స్ మనకి రిప్రజెంట్ చేస్తాడు. సో అక్కడ ఫ్రెండ్ ఎక్కడి నుంచి వచ్చాడు, అబ్రాడ్ నుంచి వచ్చి ఫండ్ ఇచ్చాడు. మళ్ళీ అక్కడ వాళ్ళ సిస్టర్ తోటి ఇద్దరిగా అన్నదమ్ములానే ఉంటారు కాబట్టి వాళ్ళ చెల్లెతోటి బిజినెస్ స్టార్ట్ చేసి ఇవాళ బ్రహ్మాండంగా, పేరు నేను చెప్పాను కానీ కూకట్పల్లి సైడ్లో one of the best restaurants 2 branches ఉన్నాయి. 2 బ్రాంచెస్లలో అసలు తిరుగు ఉండదు. అక్కడ మనకి వెళ్తే పబ్లిక్ ఎట్లా ఉంటారంటే అట్లా ఉంటారు. ఆ పేరు నేను చెప్పాను కానీ బ్రహ్మాండం అది కూకట్పల్లిలో మన one of the best restaurant అది. కాబట్టి అట్లాంటిది ఏదన్నా యోగాలు ఉన్నప్పుడు వాటిని ఎలా యాక్టివేట్ చేయాలి, ఎలాంటి మనం ప్రతిసారి దానాలు నవగ్రహాల దగ్గర పెట్టడం కాదు. కొన్ని సందర్భాలలో ఒక వ్యక్తి రిప్రజెంటేషన్ కొంత వ్యక్తులకు మనం సాయం చేసినట్టయితే ఆ రిజల్ట్ మనం 200% మనకు రిజల్ట్ ఉంటుంది. కాబట్టి ఇలాంటి యోగాలు ఏమన్నా మీ దాంట్లో ఉన్నాయా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.